తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో జూలై ఒకటవ తేదీన అంతర్జాతీయ డాక్టర్ల దినోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏడుగురు ప్రముఖ డాక్టర్లకు ఘన సన్మానం జరిగింది.
To all my colleagues and friends. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రగతి సేవా సంస్థ ప్రెసిడెంట్ గారికి, సభ్యులకి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే ప్రతి సంవత్సరం వాళ్ళ ఆనవాయితీ తప్పకుండా మన సేవల్ని గుర్తించి ఈ విధంగా ఏర్పాటు చేయడం చాలా సంతోషకరము. ముఖ్యంగా ఈరోజు ఎంత బిజీ షెడ్యూల్లో కూడా జనార్దన్ సారు మన కోసం ఇక్కడ వచ్చారు. సార్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జనార్దన్ సారు సార్ చెప్పిన క్వాలిటీస్ అన్నీ నిజంగా సరిపోతాయి సార్కి. ఎందుకంటే మన హాస్పిటల్కి ఎప్పుడు తోడుంటారు సారు. ఏ ఆపద వచ్చినా కానీ ఏమొచ్చినా మన దగ్గరలో ఉండే హాస్పిటల్ అన్ని నెల్లూరు దాకా పోలేని పరిస్థితుల్లో సార్ దగ్గరికి వెళ్తే మన కేసులన్నీ ట్యాకిల్ చేసి మన కేసుల్ని చాలా సేవ్ చేస్తున్నారు. సార్కి సభాముఖంగా దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను సార్. ఈరోజు ఇంకొక ముఖ్య విషయం, మన రాజా సార్ గారి బర్త్డే, సార్కి విశేష సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకా ఈరోజు అవార్డు గ్రహీతలైన రేణుకా మేడంకి, ప్రసూనాకి, రాజా సార్కి, రవికుమార్ సార్కి, డిసిహెచ్ఎస్ రవి సార్కి, ప్రియాకి, ఆలియాకి, ఈ సెవెన్ మెంబర్స్కి కంగ్రాచులేట్ చేస్తున్నాను. ఎందుకంటే సార్ మా డాక్టర్స్ అందరూ కష్టపడి పనిచేస్తారు సార్ ఇక్కడ. ఎందుకంటే మాకు రోజుకు ఐదు వందల మంది ఓపీ వస్తారు, వస్తే అందరూ బాగా వర్క్ చేసేస్తారు. వాళ్ళని మనం ఎంకరేజ్మెంట్ చేస్తే బాగుంటుంది అనుకుని, అంటే అందరూ బాగా చేస్తారు కానీ అందరికీ ఒకేసారి ఇవ్వలేము కాబట్టి బ్యాచ్ల వైజ్గా అరేంజ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ కార్యక్రమంలో ముఖ్యమైన వ్యక్తి మన మౌలాలిని అనుకోవచ్చు. ఎందుకంటే వన్ మంత్ నుంచి మొదలు పెడతాడు, మేడం ఎవరో పేర్లు చెప్పండి, మేడం ఎవరో పేర్లు చెప్పండి, వాళ్ళ ఫోటోలు తెప్పించని నా వెంట పడతాడనమాట. మా డాక్టర్స్ ఎట్టుంటారంటే ఆ ఫొటోస్ ఇవ్వడానికి కూడా కష్టం, డిలే చేస్తారు, కానీ వెంటబడి తెచ్చుకొని చేస్తారు. మౌలాలికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత ఇంకా ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, మేము సన్మానిస్తామన్నా కానీ దానికి దూరంగా ఉండే వ్యక్తులు ఆర్నాల్డు, రాఘవేంద్రకి. వాళ్ళకి వాళ్ళు తీసుకోకపోయినా వాళ్ళు దానికి అర్హులని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా సిన్సియర్గా వర్క్ చేస్తారు. వాళ్ళకి ఇప్పించాలని నాకు చాలా ఆశగా ఉంటుంది, కానీ వాళ్ళు ఎప్పుడూ యాక్సెప్ట్ చేయరు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి అందరికీ విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ డాక్టర్స్ దినోత్సవం శుభాకాంక్షలతో ఈరోజు మన ఏరియా గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఒక ఏడు మంది డాక్టర్లను మనం ఎన్నుకోవటం జరిగింది. ఈరోజు అంతర్జాతీయ డాక్టర్ దినోత్సవం శుభాకాంక్షలతో అందరూ శుభాకాంక్షలు చెప్పాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా దేవుళ్ళతో సమానమైన డాక్టర్లని మనం గౌరవించుకోవటం చాలా అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా మనం కరోనా సమయాల్లో దేవుళ్ళని చూసామో లేదో తెలియదు కానీ డాక్టర్లు మాత్రం ఖచ్చితంగా మనం చూసుంటాం. డాక్టర్లు, నర్సులు, పోలీసు, రెవెన్యూ డిపార్ట్మెంటు వీళ్ళందరూ మనకు పిల్లర్లాగా నిలబడి మన ప్రాణాలను హరించుకుంటా కాపాడిన దేవుళ్ళకి మరోమారు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా చాలా గౌరవమైన వృత్తి డాక్టర్ వృత్తి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుల తర్వాత దండం పెట్టేది డాక్టర్లకే. ఆ వృత్తిని మనం కూడా జాగ్రత్తగా కాపాడుకుంటూ రావాల్సిన బాధ్యత మన మీద కూడా ఉంది. అదేవిధంగా ప్రగతి సేవా సంస్థ ప్రతి ఏటా డాక్టర్లని, డాక్టర్ డేకి డాక్టర్లని, నర్సుల డేకి నర్సుల్ని, ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకున్న ఉపాధ్యాయుల్ని, ప్రతి ఒక్కరిని ఎవరిని నిమిత్తం లేకుండా సత్కరించుకోవడం ఒక ఆనవాయితీగా ప్రగతి సేవా సంస్థ పెట్టుకుంది. దాంట్లో భాగంగా ఈరోజు మంచి కార్యక్రమం, సంతోషమైన కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ చేయటం జరుగుతుంది. దీనికి పెద్దలు దేవుళ్ళతో సమానులు మన డాక్టర్ జనార్దన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ ఏడు మందికి సత్కరించుకోవాలని మనం నిర్ణయించుకోవటం. డాక్టర్ గారు మన ఈరోజు అందులో సోమవారం మీతో మీరు ఎంత బిజీగా ఉన్నారో డాక్టర్ గారు కూడా అంతకన్నా డబుల్ బిజీగా ఉన్నారు. కానీ మన కోసం ఇక్కడికి వచ్చిన దానికి డాక్టర్ జనార్దన్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ చక్కగా నవ్వుతూ పలకరిస్తున్న మన సూపరింటెండెంట్ మేడం గారు, అదేవిధంగా ఎందుకంటే ఆమె కాడికి వస్తేనే ఫస్ట్ నవ్వుతూ పలకరిస్తుంటే అది చాలా సంతోషం. ఎందుకంటే ఆ ఒక ఆమె నవ్వునే ఆమెని కాపాడుతుందని అందరం అనుకుంటాం. అదే సంతోషంలోనే వృత్తి ధర్మాన్ని కూడా సక్రమంగా బాధ్యత తెలిసిన వ్యక్తిగా ఆమె నిర్వహించడం చాలా సంతోషమైన విషయం. మేడం కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఏడు మంది గ్రహీతలకి ప్రత్యేక అభినందనలు ప్రగతి సేవా సంస్థ తరఫున తెలుపుతూ, అదేవిధంగా మీరు ఒక బాధ్యత ఇంకొద్దిగా బాధ్యత పెరిగిందని మీరు అనుకొని ఈ ఒక సత్కారంతో కూడా కొంత ఇంకొద్దిగా మెరుగైన ఫలితాలని ఇస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. అదేవిధంగా మా జనార్దన్ రెడ్డి గారు ఒక ప్రగతి సేవా సంస్థకే కాకుండా అనేక రకాల సంస్థలకి వాళ్ళు స్పాన్సర్ చేస్తూ ఉంటారు. మనం కూడా మన హాస్పిటల్లోనే చేస్తున్నాం. ప్రతి నెల ముప్పై మంది ఎయిడ్స్ పేషెంట్లకు పౌష్టికాహారాన్ని మంచి కిట్టు ఇవ్వటం జరుగుతుంది. అది జీవితకాలం ఆ ప్రాజెక్ట్ని ప్రగతి సేవా సంస్థ స్థాపించింది. దానికి మా డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, డాక్టర్ రోహిణి మేడం గారి సంపూర్ణ సహకారంతో ఆ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా రెండేళ్లు పూర్తి చేసుకున్నాం. ఇంకా జీవితకాలం దాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా అనుకుంటూ, ఎందుకంటే వాళ్ళ పెద్ద మనసు ఒక మాకే కాకుండా వివిధ సంస్థలు కూడా ఆ ఒక కొన్ని కార్యక్రమాలని చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఏదైనా అవసరాలు మన హాస్పిటల్ కూడా ఈ మధ్యకాలంలో కూడా చాలా ఆ వస్తువులు కూడా ఇవ్వటం జరిగింది. ఆ ప్రక్రియలోనే వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని ప్రగతి సేవా సంస్థ కూడా మ్యాక్సిమం మన హాస్పిటల్స్కి మనం కార్యక్రమాలు చేస్తున్నాం. కరోనా సమయంలో ఆల్మోస్ట్ అన్ని ఫ్యాన్లు, లైట్లు అయితే మనమే వేయించున్నాం. కొన్ని స్టాండ్లు ఇలాంటివి కూడా మనం ఇచ్చున్నాం. రీఫిల్లింగ్ అయితే ఎన్నిసార్లు చేయించుంటాం మనకే తెలియదు. ఆక్సిజన్ సిలిండర్లు ఎన్ని ఇచ్చామో అంటే మనకు ఆ శక్తిని భగవంతుడు ఇచ్చిన దానికి మాకందరికీ దాతలకి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మరోమారి డాక్టర్లకి దేవుళ్ళతో సమానంగా అందరికీ నమస్కారాలు చెబుతూ సెలవు తీసుకుంటాం.
మన సూపరింటెండెంట్ గారు, తర్వాత మన గూడూరికే తలమానికమైనటువంటి డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, తర్వాత మా ఆర్ఎంఓ నా ఫ్రెండు రవికుమార్, ప్రగతి సేవా సంస్థ ప్రెసిడెంట్ ప్రెసిడెంటే కదా ప్రెసిడెంట్ గారికి, తర్వాత ప్రగతి సేవా సంస్థ సభ్యులు, మా డాక్టర్స్, నర్సెస్, మిగతా మా స్టాఫ్ అందరికీ welcome today. ఈరోజు డాక్టర్స్ డే పురస్కరించుకొని డాక్టర్స్ని సన్మానించాలని ప్రగతి సేవా సంస్థ వాళ్ళు పూనుకున్నారు. వారు మనం చూస్తూనే ఉన్నాం, ప్రతి దానికి మన హాస్పిటల్కి వాళ్ళకి ఆ ప్రగతి సేవా సంస్థకి ఒక అవినాభావ సంబంధం ఎప్పుడో కుదిరిపోయింది. ప్రతి దానికి మన ఆసుపత్రి మన హాస్పిటల్కి వాళ్ళు అన్ని సర్వీసులు చేస్తూ ఉన్నారు. తర్వాత ప్రతి నెల జనార్దన్ రెడ్డి డాక్టర్ వాళ్ళ సిఆర్ రెడ్డి హాస్పిటల్ తరపు నుంచి ఇచ్చేటటువంటి పౌష్టికాహారాన్ని కూడా త్రూ ప్రగతి సేవా సంస్థ సంస్థ ద్వారా ప్రతి నెల కూడా అందజేస్తున్నారు. అప్పుడు కూడా డాక్టర్స్ ఇన్వైట్ చేసి డాక్టర్స్ చేతుల మీదుగానే ఇప్పిస్తున్నారు. తర్వాత వారు సొంతంగా వాళ్ళ సంస్థ తరపున మనకి లైట్లు, ఫ్యాన్లు ఇవన్నీ కూడా ఉచితంగా ఏది అడిగినా కాదు అనకుండా అరేంజ్ చేస్తున్నారు. వారికి మరీ మరీ మన ఆసుపత్రి తరపున ధన్యవాదాలు అర్పిస్తున్నామండి. మీ సేవని మేమందరం గుర్తిస్తున్నాం. మీరు మా సేవని గుర్తించి ఈరోజు మమ్మల్ని సన్మానిస్తున్నారు. So I'm very thankful to you. ఈ డాక్టర్ డే సందర్భంగా మీరు డాక్టర్ జనార్దన్ రెడ్డి సార్ని తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చూడండి. Is a real doctor. నేను నా నాకు నాకు నేను అనస్థెటిస్టు, ఎంతోమంది డాక్టర్స్ ఎక్స్పోజ్ అయి ఉంటాను నేను, కానీ డాక్టర్ జనార్దన్ రెడ్డి లాంటి డాక్టర్ నేను చూడలేదు. Is always dedicated. నిజమే sir, it's a fact, it's not a లేదు, it's a fact. చాలా అసలు ఇరవై నాలుగు గంటలు ఎవరు చేస్తారండి, మనం కూడా చేయలేకున్నాం. కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ హాస్పిటల్కి డెడికేట్ అయ్యి చేస్తారు సారు. మంచి గ్రేట్ సర్జను. మీరు సర్జన్స్ ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఎలాంటి సర్జరీ అయినా కూడా అవలీలగా చేస్తారు సారు. సో సార్ని మిమ్మల్ని సభాముఖంగా చాలా మందికి తెలియదు సారు చాలా సైలెంట్గా కామ్గా ఉంటారు, ఎక్స్పోజ్ కాదు. అందుకనే మీకు చెప్తున్నాను వారి గొప్పతనాన్ని. ఒకసారి సార్ని చూడండి, జనార్దన్ రెడ్డి సార్ అంటే అదండి.
అండ్ నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ మన సూపరింటెండెంట్ మన హాస్పిటల్కి ఎంతో హ్యాపీగా మన అందరినీ మంచిగా చూసుకుంటూ, మన హాస్ హాస్పిటల్కి చెడ్డ పేరు రాకుండా మన చేత పని చేయిస్తూ, తర్వాత టార్గెట్స్ అన్నీ కూడా అచీవ్ చేస్తూ, పబ్లిక్తో కాంటాక్ట్స్ కూడా చాలా హ్యాపీగా ఉంటా, తర్వాత ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా అరేంజ్ చేస్తూ మనకి చాలా సరిపోయేటటువంటి superintendent. So I'm thankful to doctor Sareena. తర్వాత మన ఆర్ఎంఓ గారు రీసెంట్గా వచ్చారు, నా కొలీగ్, నా ఫ్రెండు టెన్త్ నుంచి. So is also very good, అతను సిన్సియర్గా వర్క్ చేస్తారు. సో అందుకే ఆయనను కూడా ఇప్పుడు సన్మానించబోతున్నారు వేరే డాక్టర్స్తో పాటు. సో ఈ కార్యక్రమాన్ని ఈ పూనుకున్నటువంటి ప్రగతి సేవా సంస్థ మరోసారి ధన్యవాదాలు అర్పిస్తూ ముగిస్తున్నాను.
రాజా గారికి, తర్వాత ప్రగతి చారిటీ ప్రెసిడెంట్ గారికి, మిగతా వాళ్ళ సభ్యులందరికీ ధన్యవాదాలు. ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. దాంట్లో నేను కూడా ఉన్నందుకు నాకు ఇంకా సంతోషంగా ఉంది. ఇలాంటి అవార్డు వచ్చినప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇంకా కొంచెం ఎక్కువ పని చేయాలనిపిస్తుంది. టోటల్గా నా సర్వీస్ ఇరవై నాలుగు సంవత్సరాల్లో నేను ఇంతవరకు మూడు సార్లు కలెక్టర్ నుంచి కూడా అవార్డు తీసుకోవడం జరిగింది. ఇట్లాంటి మన డాక్టర్స్ డే కూడా దాదాపు ప్రతి సంవత్సరం ఏదో ఒక విధంగా జరుగుతుంది. ఈ సంవత్సరం ఇక్కడ తీసుకోవడం లాస్ట్గా ఉంది. నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ రిటైర్మెంట్ అవుతున్నా. Is the last doctors day అనిపిస్తుంది. నాకు కొంచెం కూడా చాలా సంతోషంగా ఉంది. Thank you.
Day సందర్భంగా ప్రగతి సేవా సంస్థ వారు ఈ డాక్టర్స్ని సన్మానించడం ఎంతో అభినందన విషయం. ప్రగతి సేవా సంస్థ దృక్పథంతో ఏర్పడింది. దాదాపు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు అంటే మూడు వందల అరవై ఐదు ప్రోగ్రాంల కంటే ఎక్కువే చేస్తారని అనుకుంటాను నేను. ప్రతిరోజు కనపడుతూనే ఉంటారు వాళ్ళు ఏదో ఒక కార్యక్రమం చేస్తూ. అది ఎంతో అభినందనీయం. మనసు ఉంటే కానీ ఆ మార్గం రాదు. మనసు ఉంటే ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు. తప్పకుండా ఈ ప్రోగ్రాంలు చేసేదానికి బాగుంటుంది. కాబట్టి ప్రగతి సేవా సంస్థ వారిని ఈ విధంగా సేవలు చేస్తున్న దానికి అభినందిస్తున్నాను. తర్వాత డాక్టర్స్ గురించి వస్తే డాక్టర్స్ ఎప్పుడు కష్ట కష్టజీవులే. వాళ్ళు ఇరవై నాలుగు గంటలు వాళ్ళు టెన్షన్లోనే ఉంటారు. ఒక కేసు వచ్చిందంటే అది పూర్తి బాగా ఇంటికి పోయిన దాకా వాళ్ళకి టెన్షన్ టెన్షనే ఉంటుంది. They are not free. But జనాలు అవన్నీ గుర్తించడం లేదు. డాక్టర్లను ఏదో ఒక ఇంతకుముందు అంటే వాళ్ళు చెప్పినట్టు దేవుడు అనేవాళ్ళు, ఇప్పుడు అట్లా అనుకోవడం లేదు. బాగైతే దేవుడు, బాగా కాకపోతే దెయ్యం అంటున్నారు. ఆ విధంగానే తయారైంది. ఎంత శాయశక్తులా కృషి చేసి చేసినా కూడా ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా డాక్టర్ని తప్పు పడుతున్నారు. డాక్టర్ ఎందుకు చేస్తాడు? డాక్టర్కి ఏమైనా కసి ఉందా? పేషెంట్ మీద ఏమైనా కోపం ఉందా? ఏం లేదు కదా. బాగా చేయాలనే చేస్తాడు. బాగా చేస్తే ఇంకా డాక్టర్కి మేలు, మంచి పేరు వస్తుంది. కానీ ఎంత కష్టపడ్డా కూడా ఉన్న పేషెంట్ కండిషన్ వలన వీటన్నిటి మీద ఒక్కోసారి వైపు తప్పుతాయి, కొన్ని ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. అటువంటప్పుడు వాళ్ళు గమనించకుండా, గుర్తించకుండా డాక్టర్స్ని తప్పుబట్టి చాలా హింసించడం జరుగుతుంది. ఇవన్నీ కండెమ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. గవ గవర్నమెంట్ దానికి తగిన చట్టాలు తీసుకొస్తున్నారు, కానీ అది ఆ చట్టం వచ్చే లోపలనే, చట్టం యాక్ట్ యాక్షన్లోకి వచ్చే లోపలనే జరగాల్సిన కీ కీడు జరిగిపోతూ ఉంది. కాబట్టి డాక్టర్లకి మంచి స సపోర్ట్ ఉండాలని గవర్నమెంట్ సైడ్ నుంచి కోరుకుంటున్నాను. మే అందరూ కూడా కష్టపడి మనం ట్రీ ట్రీట్మెంట్ చేస్తాం పేషెంట్ని. కాబట్టి మీరందరూ హ్యాపీ డాక్టర్, మీ అందరికీ హ్యాపీ డాక్టర్స్ డే చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
మేడం మేడం బ్యాక్ రావాలి
ఆ తర్వాత అంటే గ్రూప్ ఫోటో తీసుకోవచ్చు. మనం చేసుకో ఈఏసీ మాల్ అయ్యొద్దు ఎలాంటివి అది ఎందుకు రాబాక వెనక తల్లిని బయట
మేడం.
సార్ మీరేంటి సార్? అదే సార్ సార్ పక్కన పక్క ఇటు వచ్చింది పక్క ఇంకే ఆ పక్క ఈ పక్క వచ్చేయండి.
కూర్చొని గ్రూప్ ఫోటో తీసుకున్నాను.